ఎనిమిదవ జతగా పోటీకి వచ్చాయి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ సుధాకర్ రెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం కంబైన్ శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి ట్రేడర్స్ షేక్ మహీముల్లా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. తుఫాన్ గిత్తా, రావణ్ గిత్తా పోటీకొచ్చాయి. తొమ్మిదవ జత వారు శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చిరంజీవి లింగారెడ్డి నాగేశ్వతారెడ్డి, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా రెడీ చేసుకోవాలి. పదవ జత శ్రీ పట్టమ్మ తల్లి ఆశీస్సులతో కామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా జత రెడీ కావాలి. పదకొండవ జత శ్రీ సోప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, మిడతూరు గ్రామం, అలగనూరు గ్రామం అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా. నంది గణపతి గిత్తల జత పోటీకి రెడీ కావాలి. పదకొండు జతలు మంచి కాంపిటీషన్ జతలే.
కూర్చోండి బచ్చా. మళ్ళీ ఆయన ఏమంటే.
తిన్నారా ఎప్పుడు మీరు?
అది చూడు, క్లోజ్ చేయి.
తొమ్మిదవ జత వారు పోటీకి రెడీ కావాలి.
పో బీగాకు. దీన్ని చూడు, ఇది ఎంత ఉందో అంతే పెట్టు.
రోజు చూడు, ఆయన చూడు, పెద్దగా రాసుకో మా అక్క. ఈడ ఈడున్నాడు మనిషి, వేరే ఆయన పాట పోయినాడు.
వేరే ఆయన పోయినాడు.
ఇచ్చి బయట.
జూమ్ చేసుకున్నా, ఇంకా కొంచెం జూమ్ చేయరా.
ఆయన కూర్చున్నాడు పోయి.
జూమ్ చేయరా.
ఎద్దులు బళ్ళు కాతిగానే తిరుగుతాను తెలియదు.
ఇటు తిరిగాడు, మళ్ళీ అటు పోయాడు, మళ్ళీ ఇటు వచ్చాడు, మళ్ళీ ఇటు పోతాడు.
నెక్స్ట్ నేను పెడతా లైవ్.
జూమ్ చేయరా స్వామి, కన్నా అని కూడా క్లారిటీ లేదు దీంట్లో.
Power bank.
Power bank నుంచి దీనికి ఛార్జింగ్ ఇస్తాను.
వెనకలు పెట్టినారు బ్యాటరీ హీట్ కాకుండా వేరేది. ఎక్కువసేపు
ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ సుధాకర్ రెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం కమ్మాయి శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీముల్లా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రాంబుల్స్
తుఫాన్ గిత్త, రావణ్ గిత్త. ఇప్పుడు వస్తుంది తుఫాన్, అప్పుడు కాదు. ఏ ఏమది?
మనమిదే పట్టేసి
ఏ చిన్న దాన్ని అదలు.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనక పడి కొనసాగుతున్నాయి. తొమ్మిదవ జత వారు శ్రీ నాగరాజేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి నాగా చిరంజీవి లింగారెడ్డి నాగ యశ్వితారెడ్డి, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా జత రావాలి పోటీకి.
ఫస్ట్ జత ఫస్ట్ వాళ్ళు మళ్ళీ అటు భయపడితే నేను పక్కన ఉంటారు.
ఆ? కేక, హా, హా, హా.
తొమ్మిదవ జత వారు రెడీ కావాలి, బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. పదవ జత శ్రీ పోటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా. లేదు కరెంటు ఛార్జింగ్ పెట్టాలా?
ఆడ ఒక ఆమె చూసినావరా?
ఏడా
మిరపకాయ నల్ల మిరపకాయ ఘాటు తక్కువ ఉంది ఇది.
చూసిన
ఏ ఆమె ఏమంటారా?
ఏ
ఆగురందా
అంత పెట్టాలా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా నలభై ఏడు సెకండ్లు వెనకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరవ స్థానానికి కూడా నలభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ!
ఆయన ఆడవనుకో.
ఈ కెమెరా బాగా వస్తాయి ఈ ఫోన్లో, వాడరు ఓన్లీ కెమెరాకే.
ఆ! మంట మంటెక్కల పిఆర్ పల్లి దెబ్బ మంటెక్కాల ఆషమాషి కాదు. యాభై వేల రూపాయల కట్ట కట్ట కరెంటు సుబ్బారెడ్డి గారు లైన్ మ్యాన్ గారి కట్ట. ఏ ఏమదే ఇప్పుడు కరెంట్ ఎక్కేది, అప్పుడు కాదు, మంట ఎక్కింది పో.
లాక్కోరా, దగ్గరికి లాక్కో, స్టాండ్ దగ్గరికి లాక్కో.
ఆహా మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం రెండు సెకండ్లు వెనక్కబడి కొనసాగుతున్నాయి. అవకాశం ఉంటది, పోరాటం చేయాలి మిత్రమా. ఓ ఏమన్నదిలే బా, అంత టెన్షన్ పడకండి. రాదులేమ్మా, రాదులే రాదులే రాదు, ఏం లేదు, భయపడకండి. అవకాశం ఉన్నది, మరి పోరాటం చేయాలి మిత్రమా. అబ్బో ఛార్జింగ్ పెట్టాలా? అబ్బో. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత నాలుగవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం ఉన్నది, పోరాటం చేయాలా? ఎకండా పుల్ అంటది సినిమా, తుఫాన్ వస్తుంది, ఆషామాషి కాదు. ఏం భాష స్టాండ్ సెల్లు అవసరం లేదా?
Thanks B.
అబ్బా లోపల బయట పీకుతున్నారు ఇద్దరు. మంటెక్కింది పో లోపల, బలుపు మీద వాపు కనపరాదంతే. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎవరిది? మా బావది కాదు.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఆవులూరి అరుణ గారు అలంకన్పల్లి వారి జత కన్నా కేవలం ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
హలో హలో హలో,
గట్టి పోటీనిస్తున్నాయి జత.
ఎవరిది బాబు అది?
పోరాటం చేయాలి మరి మిత్రమా.
నీకు నీకు ఇచ్చిందా?
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ సుధాకర్ రెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం.
ఫోన్ చేస్తాడో నీకు ఇచ్చా.
శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో యశస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ మనిషి నీకు ఇచ్చిందా?
తుఫాన్ గిత్తా, రావణ్ గిత్తా. అబ్బా మూడు సిక్స్లే ఉన్నాయి పో లోపల. బయలుదేరి రావాలి. లింగారెడ్డి నాగ యశ్వితారెడ్డి యశ్వితారెడ్డి గారు, రాజువారిపేట.
అన్న బొజ్జ విద్యా బాబురెడ్డి గారు రాలేదన్నా.
ఒక
అన్నా తిరుపతి వెంకటరమణారెడ్డి అన్న రాలేదన్నా.
లోపల బయట చింతామణి ఆపుతున్నారు వద్దు. అబ్బా
బ్రో, ఇది ఎనిమిదోదా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఎనిమిదో కాడ ఇది.
పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఆవులూరి అరుణ గారు, అలంకన్పల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం ఉన్నది, పోరాటం చేయాలా? ఆ ఎవ్వో కేక
ఒక పక్క లైవ్ రికార్డ్ చేస్తాను, అన్న మళ్ళీ ఫోటోలు కూడా తీస్తాను.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మిత్రమా.
నా రామ్
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో మీ జత మూడవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నా రామ్ చరణ్ అన్న thanks అన్న.
మూడవ స్థానంలో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారు మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న అక్కంపల్లి వారి జత కన్నా ముప్పై సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ యాభైలో వస్తుంది సినిమా, ఆశావాసి కాదు.
రసం రసం రసం
లింగారెడ్డి నాగేశ్వరరెడ్డి గారు రాజువారిపేట. ఒరే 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 రెండు వందల యాభై మూడు వందలు తిరుపు.
నా సందీప్ అన్న హాయ్ అన్న.
ఆ
ఏమి కళ్ళ
కెమెరా బాగా కనపడతాను.
ఏ ఏక. ఆహా. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. ఆ! ఆ! ఆహా, ఆహా, ఆహా. ఇప్పుడు దక్కాల్సింది ఎక్సిలేటర్. ఆ వండ మీద చింతామణి ఎత్తున్నాడు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గాండ్లదిన్నె వారి జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి నూట మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది.
హలో హలో, ఎవరు? చెప్పనా? ఇక్కడ ఫస్ట్ ఇంకా అయిపోలేదన్నా. ఇప్పుడు ప్రస్తుతానికి సానబిడ్డ సతీష్ రెడ్డి ఉన్నాయి ఫస్ట్లో. అవునవును. ఎవరన్నా? హలో,
సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది.
ఏందో సరిగ్గా వినడం లేదన్నా. ఎవరు ఇచ్చిండు నాకు? మా ఆయన ఇచ్చాడు, యాంకర్ ఇచ్చాడు. మాది Chintu Ongole bulls YouTube ఛానల్లే, YouTube channel YouTube channel. సరే సర్లేనా. ఖాళీ తమ్ముడు.
ఈసారి మా క్లాస్మేట్, ఈసారి కూడా ఫోన్ చేసి మా క్లాస్మేట్ అన్నా. ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు చూడు, ఎవరు వాళ్ళు?
ఎవరో తెలియదు, ఎవరో సెల్లు ఇచ్చిపోయారంట, మళ్ళీ వచ్చి తీసుకుంటారంట.
ఆ ఇంత చేసిన ఆ పాప డిపి ఉన్నారు చూడు, ఆ పాప మా క్లాస్మేట్ అనుకోండి.
ఆహా, ఎవరో మనకు తెలియదు.
ఉమ్.
లేదు తీసి
ఆ పక్క పోతే దీని కింద
దేనికి
పక్కుంటే బాగా వినొస్తాను.
పోలా పోతాను మధు నువ్వు పోయి పారా కద్దంపా
ఏడికి వాడు అటు పోయి పడతాడు పాపం
ఎంత బండదా
వాడు.
కద్దంపా నేను చెప్తా నేను చెప్తా
యో భాషా
దాంతోకే దిగుతానే పడిపోతావు.
భాషా
అవకాశం.
వాడు లాస్ట్లో బాధలు ఇవి.
పది రౌండ్లు రెండు వేల ఐదు వందలు వేల పది వేల ఇంకా రాజ్యం
పది పూర్తి చేసినాయి.
తొమ్మిదవ కాడి రెడీగా ఉండమని ఆదేశం.
ఆల్రెడీ వచ్చినాయి రాగా ఉండరా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ సుధాకర్ రెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం కంబైన్ శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల డోన్ మండలం, నంద్యాల జిల్లా, తుఫాన్ గిత్త రావణ్ గిత్త వారికి కేటాయించిన ఆ యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల అడుగులు, అనగా పది రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.